Bhavitha, మీకేమో ప్రతి పౌర్ణమికి కుబుసం వస్తుంది. అంటే ఆ పాము సంబంధించినటువంటి లక్షణాలన్నీ మీలో ఉన్నాయి కదా.
ఉన్నాయి.
అంటే మీరు పక్కవారిని ఎవరినన్నా గిచ్చినా లేకపోతే కొరికినా విషం అనేది వాళ్ళకి ఎక్కిన సందర్భం ఏదైనా ఉందా?
నేను నా ఒంట్లో
అంటే అమ్మ వచ్చి గతంలో ఏం చెప్పారంటే, మీకు మీ మెంటల్ డిజార్డర్ ఉంది మీకు అని, లేకపోతే మానసిక పరిస్థితి బాగాలేదని ఎవరన్నా అంటే మీకు కోపం వస్తుందని మీరు వారిని కొరికేవారు లేకపోతే రక్కేవారు అంటూ గతంలో అమ్మ చెప్పినటువంటి నేపథ్యంలో మీరు ఎవరినన్నా అసలు కొరికారా? వారి పరిస్థితి ఎలా ఉంది?
అంటే వాళ్ళకి ఏం కాలేదు అప్పుడు, నాలో ఎలాంటి విషయం లేదు అప్పుడు, నాకు ఇలాంటి చేంజెస్ కూడా నాకు లేవు. ఏంటంటే కనుక నాకు ఈ మధ్య తెలిసింది ఏంటంటే, నాకు 3 times 4 times నా వల్ల జస్ట్ అన్ఎక్స్పెక్టెడ్గా నా నీళ్ళు అనేది వాళ్ళకి గుచ్చుకున్నప్పుడు దెబ్బ ఇక్కడ కూడా మా మమ్మీకి ఉంది, ఇంకా అది అక్కడ ఉంది. 10 days వరకు పెయిన్ అనేది కంట్రోల్ కాలేదు, అంతేగాని ఎలాంటి విష ప్రభావం లేదు.
ఓకే, మీ శరీరంలో అయితే ఎటువంటి విషం తాలూకా అసలు?
ఇప్పుడైతే ఆనవాళ్ళు లేవు.
ఓకే,
ఇప్పుడు అదే సార్, ఇప్పుడు టెస్టులు కూడా చేయించింది కూడా.
ఇక్కడ 10 days నుంచి మా మమ్మీకి పెయిన్ ఉంది, తినకే కాదు అంటే కనుక మా అక్కకి కానీ మా సిస్టర్కి కానీ ఇంకా కొంత మెంబర్స్కి నా గోరు తాకితే కనుక నా నీళ్ళు అనేది గీసుకోకపోతే కనుక అక్కడ వాళ్ళకి పెయిన్ ఉంటుంది.
షార్ప్గా ఉంటాయి గోర్లు, అంటే ఉంచుకోదు తను, ఎప్పటికీ ఉంచుకోదు.
ఎక్కువ ఉంచుకోను, ఎందుకంటే నా దాంట్లో వల్ల వాళ్ళకి పెయిన్ కలుగుతుందని చెప్పేసి నేను ఎప్పటికీ నెయిల్స్ క్లీన్ చేసుకుంటాను.
మరి మీ సిస్టర్స్ మీ దగ్గర పడుకోవడానికి భయపడతారా లేకపోతే పడుకుంటారా?
అదేం లేదు, నేను నార్మల్గా ఉంటాను,
ఓకే
ఎవరు భయపడరు,
నేను నార్మల్గా ఫ్రెండ్లీగా ఉంటాను.
ఓకే
అంతేగాని మా మదర్ ఇది మా ఫాదర్ ఇది అని నేను ఎవరికి చెప్పుకోలేదు కూడా ఇంతవరకు. మా కాలనీ మెంబర్స్ కూడా నేను చెప్పుకోలేదు.
ఎవరికి తెలియదండి.
ఓకే. అసలు బయటికి వెళ్ళడం లేకపోతే ఫ్రెండ్స్తో కలవడం ఇటువంటివి ఉంటాయా మీ జీవితంలో కూడా?
నేను ఫ్రెండ్స్తో ఉంటాను, అంటే నాకు ఉండే ఎక్కువ ఫ్రెండ్స్ లేరు నిజంగా చెప్పాలంటే. ఒక 2-3 మెంబర్స్ ఉన్నారు అంతవరకే. నేను కాల్స్ మాట్లాడతాను, ఒకవేళ వాళ్ళు వచ్చినప్పుడు కనుక నేను వెళ్తాను, మీట్ అవుతాను. అది కూడా అమ్మకు చెప్పేస్తాను.
ఇప్పటి వరకు బంధువుల ఇంటికి వెళ్ళడం కానీ లేకపోతే మీ స్నేహితుల ఇళ్లలో రాత్రిపూట ఆ సమయం కేటాయించడం కానీ అలా ఎప్పుడైనా జరిగిందా? అంటే మీరు రాత్రిపూట పడుకున్న తర్వాత మీ శరీరంలో మార్పులు వస్తాయి, మీ ఆలోచనలో మార్పులు వస్తాయి, మీరు నాగలోకం వెళ్తారు అంటూ మీరే చెప్తున్నటువంటి నేపథ్యంలో మీ ఇంట్లో ఇండ్లు దాటి అసలు బయటికి వెళ్ళే ప్రయత్నం చేయరా ఎప్పుడు?
నేను నార్మల్గా మార్నింగ్ వెళ్తాను, అట్లా ఈవినింగ్ పార్క్ వెళ్తాను, లేకపోతే ఆడుకుంటాను. అందరిలాగా నా లైఫ్ కూడా నార్మల్గానే ఉంది ఇక్కడ. కాకపోతే ఇక్కడ ఎవరింటికి నేను ఫ్యామిలీ రిలేటివ్స్ ఇంటికి ఒక్కరింటికి కూడా నేను వెళ్ళలేదు.
ఎందుకని?
నాకు ఎలానే ఇష్టం లేదు,
ఓకే
వెళ్తే ఫ్యామిలీతోనే వెళ్తాం కానీ ఒంటరిగా వెళ్ళరు.
నేను ఒంటరిగా ఎప్పుడు పోలేదు.
ఓకే. ఏంటి అంటే మీ బంధువులు ఎవరన్నా మిమ్మల్ని చిన్న చూపు చూడడం కానీ లేకపోతే మీ మానసిక పరిస్థితి బాగాలేదని వాళ్ళు అనుకోవడం కానీ?
అంటే ఇంకా చుట్టుపక్కల వాళ్ళు కొంతమంది అంటుంటారు కదా సార్, పల్లెటూరులో ఎలా ఉంటుంది, పిచ్చిది, మెంటల్ది ఇట్లా మాట్లాడతారు. మాట్లాడినప్పుడు డాక్టర్, చీఫ్ డాక్టర్ ఒకటే చెప్పారు, పాపను కొంతమంది ఇలా ఉంది కాబట్టి వాళ్ళు అనే మాటలు కూడా పాప మైండ్లో ఉన్నా కూడా తొందరగా ప్రాబ్లంగా ఎక్కువైతుంది, తగ్గే సూచన మనకు తనలో ఏది లేదు. తను ఇలా అన్నానని తను బాధపడడం కానీ కోప్పడడం కానీ జరుగుతుంది. అట్లాంటప్పుడు మీరు చేంజ్ అవ్వండి అంటే నేను అక్కడ నుంచి హైదరాబాద్కి వచ్చేసిన. వచ్చి నేను పాపను హాస్పిటల్లో చూపించుకోవడము, ఆ ట్రీట్మెంట్ వాడే కొద్దీ, ఆ మెడిసిన్ వాడే కొద్దీ ఆకలి ఎక్కువవుతుంది కానీ బాడీ పెరుగుతుంది కానీ 70 కేజీలు ఉండింది.
నా బాడీ అనేది ఆకలి వల్ల బాడీ పెరుగుతుంది. కానీ నేను ఇప్పుడు నేను 60-65 kgs ఉన్నా అంతే.
ఓకే.
నేను వెయిట్ లాస్ అయ్యాను.
ఆకలి ఎక్కువ అన్నారు, ఎన్నిసార్లు తింటారు రోజుకి?
అంటే ఇప్పుడు లేదండి, చిన్నప్పుడు 9 years అప్పుడు
medicine వల్ల ఎవరికైనా ఆకలి అనేది కంపల్సరీ ఉంటుంది,
గంటకు అరగంటకు ఒకసారి ఏదో ఒకటి ఇవ్వాల్సిందే.
ఇప్పుడు భవిత, నీలో అసలు ఎటువంటి లోపం లేదని నీకు తెలుసు, అవునా?
నాకు తెలుసు.
అమ్మ డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళినా డాక్టర్ మీకు ఏదైనా మెడిసిన్ రాసి ఇచ్చినా మీరు మెడిసిన్ ఎందుకు వాడుతున్నారు మరి? మీలో లోపం లేదు కదా.
నాకు తెలుసు. ఇక్కడ మా మమ్మీ హ్యాపీనెస్ కోసం మాత్రమే నేను తీసుకున్నా. అది నాకు పడదని తెలుసుకుని నేను తీసుకునేది మా అమ్మ కోసం. నేను మమ్మీకి చెప్పినా నాకు ఏం ప్రాబ్లం లేదు మమ్మీ, నేను ముందుగా చెప్తా మమ్మీకి రిపోర్ట్స్ నార్మల్ వస్తుంది తప్ప నాకు ఎలాంటి ప్రాబ్లం లేదు అని మమ్మీకి చెప్పారు. కానీ తల్లి అనే ప్రేమ అనేది ఎలా ఉంటుంది అంటే ఏమన్నా మెడిసిన్ వాడితే తగ్గుతుంది కదా అని చెప్పేసి ఒక ఆలోచన ఉంటుంది చూసారా, ఉంటుంది కదా.
సుహాసిని గారు, భవిత మానసిక పరిస్థితి బాగాలేదని మీరు నమ్ముతున్నారా? అందుకే ఆవిడ చేత మెడిసిన్ వాడిస్తున్నారా అంటే ఏం చెప్తారు?
అంటే ఫస్ట్లో మానసిక పరిస్థితి అందరికీ అప్పుడు 2014లో అమ్మవారు పోసిన వాళ్ళకి చాలామంది ట్రీట్మెంట్ తీసుకున్నారు. అది కర్నూలు హాస్పిటల్లోనే చిన్నపిల్లలకి, అదే ఏజ్ వాళ్ళకే 10 లోపు 11 లోపు ఉండే పిల్లలకి అందరికీ అమ్మవారు ఎక్కువ పోయడము ఆ సమయంలో అందరికీ జరిగింది. జరిగినప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్నారు, అందరికీ నయమైంది, వెళ్ళిపోయారు. కానీ మా పాపకు మాటకు ఇంచు తగ్గట్లేదు. తను ఎలా మాట్లాడుతుందో, తన హెల్తీ ఎలా ఉంటుందో, తను అలాగే ఉంటుంది, మొదట్లో ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది.
అంటే అమ్మవారు పోసిన సమయంలో మీరు మెడిసిన్ వాడారంటే ఓకే, నేను అడుగుతుంది అది కాదు.
ఓకే.
ఇప్పుడు అసలు తన గత జన్మ రహస్యాల గురించి మీకు చెప్పడం, అలాగే తాను పాముని అని నాగరాజు Naga Devatha గురించి మీకు చెప్తున్నటువంటి నేపథ్యంలో తన మానసిక పరిస్థితి బాగాలేదని మీరు అనుకున్నారా?
ఒక విషయంలో మీకు నేను
అందుకే ఆవిడ చేత మీరు మెడిసిన్ వాడించారా?
మానసిక పరిస్థితి బాగాలేదని నేను వాడట్లేదు. తనకు బ్యాక్ పెయిన్ కానీ, బాడీ పెయిన్స్ కానీ, హెడ్ఏక్ కానీ ఇట్లా వచ్చేది. తనకి ఎందుకు వచ్చేదంటే తనకు కనపడే విజువల్స్ వల్ల తనకు వచ్చేది. బ్యాక్ పెయిన్ ఎందుకు వచ్చిందంటే కనుక, నేను ఈ గుడి జోలికి నేను రాను, నాకు అవసరం లేదు, నీతో నాకు సంబంధం లేదు, నేను చెయ్యను.
లేదు అని నేను గొడవ పడ్డప్పటి నుంచి నాకు బ్యాక్ పెయిన్ ఎక్కువ అవడం, అంటే వాళ్ళు నాకు చుట్టుకున్నప్పుడు క్లాట్స్ అనేవి కూడా నాకు ఏర్పడ్డాయి.
1.5 సంవత్సరం 2 సంవత్సరాల వరకు తను నడవనీయకుండా చేసిండు.
నన్ను శిక్షించారు. ఎంత దేవుడికైనా సరే మనం వద్దు అన్నప్పుడు ఎవరికైనా శిక్ష కంపల్సరీ ఉంటుంది.
అట్లా జరిగినప్పుడు ఇంకా ఆమెకు ఇంగ్లీష్
దేవతలకైనా సరే శిక్ష అనేది వేస్తారు.
ఎవరు వేశారు?
వెళ్ళినాకనే
మా అమ్మాయి నాకు వేసింది.
అదేంటి అమ్మ మీకు శిక్ష వేయడం ఏంటి?
అది ఎందుకు వేసింది అంటే నాకు ఈ గుడి మీకు నాకు ఎటువంటి సంబంధం లేదు, ఆ గుడి కూడా నాకు సంబంధం లేదు.
నేను కూడా సాధారణంగా ఉండాలి, నేను అందరు
హ్మ్.
నేను ఒక నార్మల్ గర్ల్ లాగా ఉండాలి
అమ్మాయిలాగా ఉండాలి.
హ్మ్.
అంతవరకు. నేను చదువుకోవాలి, నేను మోడలింగ్ చేసుకోవాలి, నాకంటూ ఒకటి గోల్ ఉంది, ఆ గోల్ నేను రీచ్ అవ్వాలని చెప్పేసి నేను ఫైట్ చేశాను.
హ్మ్. హ్మ్.
ఫైట్ చేస్తే సరే నేను ఓడిపోయాను, ఓకే బాగున్నది అంతా.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే కనుక నేను పర్టికులర్గా ఏది నేను మనీ గురించి అస్సలు మాట్లాడను, ఎందుకంటే నా 1 రూపీ కూడా నాకు వద్దు.
హ్మ్.
నేను ఏమంటున్నానంటే కనుక ఆ టెంపుల్కి బయటకు వేసినప్పుడు ప్రతి ఒక్క అఘోర అయినా సరే, ప్రతి అఘోర అండ్ వచ్చేసి నార్మల్ పీపుల్ కూడా వచ్చి అక్కడ దర్శనం చేసుకోవాలి, ఆయనకి పూజలు అందాలి, పూర్వ వైభవం తీసుకురావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే రాజుల కాలంలో ఎలా జరిగేదో అది నేను తీసుకురావాలి ఇప్పుడు.
అంటే అసలు ప్రతిరోజు నాగరాజు గారు, నాగరాణి గారు మీకు కనపడి ఏం చెప్తున్నారు? వాళ్ళు అసలు మిమ్మల్ని ఏం చేయాలని మీకు ఈ జన్మ ఎత్తించారు అంటే ఏం చెప్తారు?
దానికి ఈ గుడి గురించి మాత్రమే, ఇంకా కొన్ని పనులు ఉన్నాయి నేను చెప్పకూడదు,
అంటే చదువుకుంటూ కూడా గుడి పనులు చేయించవచ్చు కదా. చదువుకుంటూ మీరు ఆర్థికంగా బలంగా ఉంటారు, ఏదన్నా మంచి ఉద్యోగం చేసుకుంటూ ఉంటే మీరు మీ దగ్గర ఆర్థికంగా బలంగా ఉంటే ఇటువంటివన్నీ చేయడానికి అవకాశం ఉంటుంది కదా. మరి మీ తల్లిదండ్రులు ఎందుకు మిమ్మల్ని ఆపుతున్నారు?
అది నాకు కూడా తెలియదని నేను అడిగాను.
ఉమ్,
ఏమనంటే కనుక నన్ను ఎందుకు చదువుకోని అట్లా అంటే జస్ట్ మా అమ్మ ఒక సింపుల్ ఒక నవ్వు నవ్వుతుంది, నాకు అది ఎందుకో కూడా నాకు ఇంతవరకు తెలియదు.
ఉమ్,
జస్ట్ ఒక నవ్వు నవ్వేసి కామ్గా ఎంత పిలిచినా పలకదు, ఇంకెంత పిలిచినా కనబడదు, వెళ్ళిపోతుంది.
ఉమ్, ఉమ్,
వెళ్ళిపోయిన తర్వాత నేను వెళ్ళినా సరే తను రెస్పాండ్ అవ్వదు నాకు ఆ విషయంలో. మా డాడీని అడిగినా సరే మా డాడీ ఇన్వాల్వ్ అవ్వడు, ఏ అమ్మ కూతురు ఏమన్నా పడను అన్నట్టు వాళ్ళు కూడా.
ఉమ్,
ఇప్పుడు మీరు ఎలా ఉంటారో ఒక ఫాదర్ మాత్రం మేము కూడా అలాగే ఉంటాం, మీరు ఎలాగో మనుషులుగా మేము అక్కడ అలాగే ఉంటాం.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాకపోతే కనుక వాళ్ళకి పవర్స్ ఉంటాయి అంతే,
ఓకే.
అదొక్కటే చెప్పేది.
సో అంటే మీ మీ జీవితంలో ఏదన్నా జరగబోతుంటే మీ తల్లిదండ్రులు మీకు చెప్పి దాన్ని ఆపిన సందర్భం ఏదైనా ఉందా?
కొన్ని కొన్ని నేను ముందుగానే చెప్తాను, దాని నుంచి వీళ్ళు పడ్డారు కూడా.
ఉమ్,
ఏంటంటే కనుక చెప్పినప్పుడు అంటే ఫస్ట్లో క్యాజువల్గా చెప్తుందేమో అని చెప్పేసి లైక్ తీసుకున్నారు, అవన్నీ రియల్గా కూడా జరిగాయి.
ఉమ్, ఉమ్,
రీసెంట్గా ఏంటంటే కనుక మా గురువు గారు సంబంధించిన ఒక అబ్బాయి చనిపోయాడని చెప్పారు కదా, అంటే నేను 9 o'clock పడుకున్నాను, 12 o'clockకి నా ఆత్మ అనేది అక్కడికి వెళ్ళింది.
ఉమ్, ఉమ్.
వెళ్ళినప్పుడు ఆ బాడీ నేను చూసాను. అంటే బైక్లో వెళ్ళేది, తను బైక్లో వెళ్తే ఒక మాట అన్నాడు, నేను ఇంకా రాను అని ఒక మాట అన్నాడు.
ఎవరు?
అంటే ఆ వ్యక్తి చనిపోయే వ్యక్తి, ఏ సంబంధం లేదు, అతను నేను ఇంతవరకు చూడని కూడా చూడలేదు ఇంతవరకు.
అతనికి మీకు సంబంధం ఏంటి? ఉమ్, ఉమ్,
తను నైట్ టైం వెళ్ళిపోతుంది కదా సార్, ఆ
ఉమ్.
వెళ్ళే సిచ్యువేషన్లో నాకు అతను కనిపించాడు,
వెళ్ళిపోయేటప్పుడు
నైట్ టైంలో ఆమె పడుకున్న తర్వాత ఆవిడ ఆలోచనలు పైకి వెళ్తాయి అని చెప్పారు, అది ఓకే. ఆవిడ శరీరంతో పాటుగా ఎప్పుడైనా బయటికి వెళ్ళారా?
ఇంతవరకు లేదు. సోల్ మాత్రమే వెళ్ళింది,
అర్థం కాలేదా నేను అడిగింది?
ఆహా వెళ్ళలేదు, అట్లా
ఓకే
ఓన్లీ సోల్ మాత్రమే బయటకు వెళ్ళింది.
వెళ్ళలేదు. మీరు చెప్పింది నాకు అర్థమైంది, వెళ్ళలేదు.
ఓకే.
మరి ఎందుకు కట్టేశారు ఆవిడ్ని?
అంటే అప్పుడు
మీ భయం మీద అంటారా?
నా భయం నాది కదా.
అంటే నేను అప్పుడు వెళ్ళిపోతానని చెప్పేసి రోడ్డు మీదకి వెళ్ళానంట చిన్నప్పుడు. మా మమ్మీ వాళ్ళు చెప్పింది.
వెళ్ళిపోయింది.
నన్ను కనపడడానికి చాలా ఫైట్ చేశారు. ఏంటంటే కనుక చాలా ఎప్పుడైనా సరే పిల్లలు దూరంగా ఉంటే కనుక తల్లికి పేరు అనేది ఉంటుంది. అందరూ వెతికేశారు. అప్పటి నుంచి నన్ను కట్టేసుకోవడం స్టార్ట్ చేశారు. అది కూడా గుడి దగ్గరికి వెళ్ళాలని చెప్పేసి నేను చిన్నప్పుడు అలా చేశాను.
తను వెళ్ళిపోవాలని వెళ్తుంది, పగులే ఉరుకుతుంది రోడ్డు మీద.
ఓకే భవిత, మీరు మనిషి రూపంలో ఉన్న సర్పం అని మీరు చెప్తున్నారు కదా, మీరు పెళ్లి చేసుకుంటారా మనిషి రూపంలో ఉన్నప్పుడు?
అయ్యో మీకు ఒక నిజం చెప్తున్నాను, పెళ్ళి అనే ఆలోచన కూడా నాకు లేదు. నిజంగా చెప్తున్నా. చిన్నప్పటి నుంచి నేను స్టడీ విషయంలో కానీ, నాకు కాలికి గాయమైనప్పుడు కూడా నేను నడవలేని సిచ్యువేషన్లో కూడా నేను స్కూల్కి వెళ్ళాను. అది మా అమ్మ కూడా చెప్పలేదు. అంటే ఇంకా గాయం అయింది కదా, స్కూల్కి వెళ్ళడం ఆపేస్తారేమో నాకు భయంతో మమ్మీకి నేను చెప్పలేదు. మరుసటి రోజు నేను మొత్తానికి పడిపోయా. ఎలా అంటే కనుక ఇంజురీ బాగా అయింది కాలికి, ఈ కాలికి, రైట్ కాలికి దెబ్బ కూడా ఇంకా అది ఉందని చెప్పేసి, అది మేము స్కూల్లో ఎగ్జామ్స్ అని చెప్పేసి మాకు చిన్నటి ఉంటాయి కదా అవి టెస్ట్లు అనేది అంటే కనుక ప్రిపేర్ అవ్వడానికి వెళ్ళాను. అప్పుడు మిస్టేక్లో జారి కింద పడ్డా.
ఇంతకీ అసలు పెళ్లి చేసుకుంటావా లేదా?
అదే నాకు తెలియదు, ఎందుకంటే నాకు చేసుకోవాలని థాట్ కూడా లేదు. అంటే కనుక
ఒకవేళ చేసుకుంటే, ఇప్పుడు ప్రతి అమ్మాయి కూడా మంచి అబ్బాయిని వెతుక్కొని మంచి లక్షణాలు ఉన్న అబ్బాయితో వివాహం చేసుకుంటారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా మా కూతురు జీవితం బాగుండాలి అనే ఉద్దేశంతో మంచి జాబ్ చేసేవాళ్ళు, లేకపోతే ఆర్థికంగా బలంగా ఉన్న వాళ్ళు, మంచి లక్షణాలు ఉన్న అబ్బాయిని చూసి వాళ్ళ కూతురికి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఇప్పుడు మీరేంటి, ఈ జీవితంలో పెళ్లి చేసుకుంటారా లేదా?
ఆ మెమరీ వచ్చినప్పుడు నేను చెప్తాను. ఎందుకంటే కనుక నాకు గత 2 జన్మల నుంచి ఎవరైతే నాకు అంటే కాబోయే భర్త మా సమేత కూడా నాకు తెలియదు. అంటే కనుక తనకు నాకు పెళ్ళి అనేది మాత్రం నాకు తెలుసు. ఏంటంటే కనుక ఆ మనిషి ఇప్పుడు పుట్టి ఉన్నాడని కూడా నాకు తెలుసు. అతను తిరిగి ఇక్కడికి వస్తాడు, నా దగ్గరికి ఖచ్చితంగా వస్తాడు.
అంటే ఓకే, అంటే గత 2 జన్మల్లో మీకు వివాహం అయింది.
వివాహం అయిందో లేదో కూడా నాకు తెలియదు, గుర్తుకు రాలేదు, ఇప్పుడే చెప్తున్నా నేను, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా.
మరి అతను ఎవరు?
అతను నా కాబోయే భర్త అని చెప్తున్నాను కదా.
ఓకే, మీ కాబోయే భర్త గురించి మీకు విజువల్ అయితే కనపడుతుంది.
అంటే అతను
మరి ఈ జన్మలో ఉన్నాడు అతను?
ఉన్నాడు, తెలియదు,
ఎక్కడున్నాడు? మీ ముందుకు వస్తాడా?
వస్తాడు,
ఓకే, అతన్నే పెళ్లి చేసుకుంటారా?
తెలియదు. అంటే కనుక అది మేమిద్దరు కలిసి డిస్కషన్ చేసుకుంటాం తర్వాత, చేసుకోవాలా వద్దా అనేది.
ఓకే, ఇది నాకు కొంచెం ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే అసలు మీరు మనిషిని వివాహం చేసుకుంటారా లేదా పాముని వివాహం చేసుకుంటారా అనేది తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ఈ ప్రశ్న అడిగాను నేను.
సరే, ఈ క్వశ్చన్ అడిగారు కదా, తను మనిషో పాము నాకు తెలియదు. గత 2 జన్మల తను సర్పరూపంలోనే ఉన్నాడు. అంటే కనుక నేను ఎక్కడ పుడితే తను కూడా అక్కడే పుట్టాడు.
ఓకే
నేను పుట్టిన ప్రతిసారి తను జన్మిస్తాడు,
ఓకే, అంటే ఈ జన్మలో కూడా మీకోసమే అతను జన్మించాడు.
జన్మించాడు.
భూమి మీదే ఉన్నాడు.
భూమి మీద
మనిషి రూపంలో ఉన్నాడా సర్ప రూపంలో ఉన్నాడా?
ప్రెసెంట్ అయితే మనిషి రూపంలోనే ఉన్నాడు.
ఓకే.
మరి తనకి ఆ లక్షణాలు కనిపిస్తున్నా లేదో నాకు తెలియదు.